చూడు నాయన ఎట్లా ఉన్నాయో కొండలు, చూడు తమ్ముళ్ళు కొండ.
ఇంకా మొత్తం కింద వాళ్ళు అటు గుట్ట కొండ ఉంది కాబట్టి పెట్టొస్తారు చూడు మధ్యలో. అవసరం అరా మీకు ఇట్లా రావడం? ఇటు బాగా అవుతుంది అనమాట. బండి ఇది ఎక్కుతుందా ఎక్కదా అని డౌట్. అక్కడ ముందర ఏ ప్లేస్లో జామ్ అవుతుందో చెప్పారు అనమాట.
సింగిల్ రోడ్డు వచ్చింది, అక్కడే ఇబ్బంది, మిగతాదంతా ఇబ్బంది ఏమి ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruck vlogs. Last వీడియోలో అయితే చూశారు కదా, మేము వచ్చేటప్పుడు నవగాంకు ముందు ఒక బంక్లోకి అయితే డీజిల్ కోసం వెళ్ళాం. అక్కడ స్కామ్ జరుగుతుందని తెలిసేసి మేమైతే అక్కడ డీజిల్ కొట్టించుకోకుండా వచ్చినాం అనమాట. మళ్ళీ ఇక్కడైతే ఫుల్ చేపిస్తున్నాం. ఇక్కడ ఫుల్ చేపిస్తే మనకి మళ్ళీ అగర్తల దాకా వెళ్తుండొచ్చు నాకు తెలిసి. డీజిల్ కొట్టించే టైంలో ఇక్కడ ఒక అక్క అయితే రామచిలుకని భుజాల పైన పెట్టుకొని దాంతో ఆట ఆడుతూ ఉంది. దాన్ని చూడగానే మాకైతే ఆనందం అనిపించింది. చిలక చిలక ఓ మిర్చి తింటదా?
खाली मिर्ची खाता है ये।
కారం కొట్టదు. ఇక్కడ చూస్తారు కదా, ఇక మీద చిలుక ఉంది. నేను చూసి బొమ్మ అనుకున్నా, తర్వాత చూస్తారకే నిజమైంది. మంచిగా తిరుగుతుంది అటు ఇటు వేసుకొని.
आप देखो कैमरा फोटो इसको देखो।
బాగుతానే బాదం కథ.
नहीं मोबाइल इनको
మన బండిలో బాదం పిస్తా ఉన్నాయి, తింటదంటే ఇది.
लेकिन ज्यादा चिल्ली खाता है। मीठू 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 मीठू।
అన్నయ్య దగ్గరికి పోమ్మా, ఇట్లా పెట్టి ఇట్లా.
ఎల్లమ్మ చిలకమ్మ
దా దా ఇట్రా.
ఏలు పెట్టి ఇట్లా
नहीं आ जाएगा।
ఎవరి దగ్గరకంటే వాళ్ళ దగ్గర పోతుంది.
కిస్దేనా కాడితే
काट देगा आपको। मीठू।
हमको दे दो। ओए करे वो ना निकलवा।
ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావు?
తెల్లగా ఉంటే మాసిపోతావనయ్యా నల్లగా కన్నాను.
ఓకే దోస్తులు, 20,000 రూపాయలు కొట్టించినాం డీజిల్. ఎక్కువ కొట్టిస్తలే, ఫుల్ ట్యాంక్ చేపిద్దాం. కానీ మళ్ళీ మన కాంటాల మీద పోతాం కాబట్టి ఇది వర్షాలు బాగా వస్తున్నాయి. వెయిట్ బండి వెయిట్ ఎక్కువ చూపిస్తే మళ్ళీ మనకి కేసులు గీసులు అయిన నోడు పెట్టుకుంటాడని 15,000 20,000 15,000 20,000 కొట్టించుకుంటూ పోతున్నాం. కాంట దాటినాక మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ 10,000 కొట్టిస్తాం. చలో కట్ అవుతుందారా చూడు తాత అటు సైడు. రైట్ రైట్ జానదా భయ్యా. యాక్చువల్లీ ఈ బంక్ వచ్చేసి మనకి రాంగ్ రూట్లో ఉందన్నమాట. మనం ముందుకెళ్ళి బండి తిప్పుకొని వచ్చి ఇక్కడ ఈ బంక్లో డీజిల్ కొట్టించుకున్నాం. ఎందుకంటే ఇక్కడ సైడ్ బంకులు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ మనం ముందుకెళ్ళేసి రైట్ రూట్లోకి యూటర్న్ చేసుకొని రావాలి.
రేటర్ జామ్ అయిందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి బాగా హీట్ కాకుండా రేటర్లో బాగా నీళ్ళు కొట్టి రేజ్ చేస్తే అందులో ఉన్న డస్ట్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది అంట. ప్రస్తుతానికి జస్ట్ ఎక్కువ హీట్ కాకుండా తర్వాత మళ్ళీ షోరూమ్ పోయి రేటర్ మొత్తం క్లీన్ చేయించుకోవాలి. చూస్తురుగా దోస్తులు, 2 సార్లా చూడు దుమ్ము చూడు ఎట్లా వెళ్తుందో. డస్ట్ డస్ట్ చూస్తురు కదా, నీళ్లు గట్టి కొట్టి రేజ్ చేస్తే ఆ దుమ్ము అంతా ఇట్లా వెళ్తుంది డస్ట్ ఎంత. చాలు ఆడ చూసుకుందాం. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికైతే వెళ్తుంది కానీ కొంచెం కొంచెం వస్తుంది. ఇంకా ముందర పోతే పైప్ ఉందంట, పైప్తో కొట్టుకుంటే అప్పుడు మనకు ఈజీగా అర్థమవుతుంది. బకెట్తో కొడితే ఈజీగా పోవట్లేదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ వాటర్ ఎందుకు కొడుతున్నా, ఇది డస్ట్ పోనీకి. పక్కలో ఇంకా వేరే ప్లేస్లలో కొడితే సెన్సార్కి సంబంధించింది కాబట్టి సెన్సార్ ప్రాబ్లం కూడా రావచ్చు, స్టార్టింగ్ ప్రాబ్లం అవన్నీ. అందుకనే జాగ్రత్తగా ఈ వరకే కొట్టుకోవాలి. చలో పోతున్నాం ఇక. మన ఈ బండలే, అన్న వాళ్ళే కూడా బండలే. అన్న వాళ్ళు ఏమో ఈ బండలు ఏంటి మన సమాధులకు వాడతారు చూడు, ఆ బండలు. మన ఏమో ఇంట్లో కింద వాడేటి గ్రానైట్. వాళ్ళేమో చెంపాయి పోతారు, అంటే మిజోరాం స్టేటు. మనం వచ్చేసామో అగర్తల పోతాం, త్రిపుర స్టేటు. ఈ జామ్ అంతా దాటిన దాకా, ఈ ఘాట్ రోడ్లు అన్నీ దిగిన దాకా రెండు బండ్లు సేమ్ పోతాం. ఏదైతే మళ్ళీ మనం సిల్చేరు దాటుతుంటామో, క్రాస్ చేస్తుంటామో, అక్కడి నుంచి ఇద్దరం డివైడ్ అయిపోతాం. ఇక్కడ చూస్తురా బండి ట్రబుల్ ఇచ్చినట్టుంది. మన ఏపీ బండే టీఎస్ బండి ఉంది, మన సైడ్ బండే. పాపం వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలేమో, అన్న వాళ్ళు కూడా ఇక్కడ ఆపిర్రు, ఆపి చూద్దాం పాపం ఏమైందేమో చూడాలి. ఎవరి గుట్టలలో కొండలలో ఎవరు కోరు సాయం చేయరు బయటోళ్ళు, మనకు మనమే చూసుకోవాలి. వాళ్ళ ఏందో బాధ, ఏమన్నా సామాన్లు కావాలో ఏం కావాలో కనుక్కొని మన వల్ల ఏమన్నా అయితే చేసేది వద్దాం. టీఎస్ బండి
ఏమైంది నాకు అర్థం కాలా.
పంక్చర్ అయినా ఇది ఈ స్టెప్నీ లైట్ అమ్మిదే తీయాలి ఏదో ఒకటి.
స్టెప్నీ లేదా?
ఒక ఫ్రంట్ టైరు పంచర్ అయిపోయిందంట, వాళ్ళకి స్టెపిన్ లేదంట. మాది కూడా పంచర్ అయిపోయింది, మాది పలిగిపోయింది ఏకంగా.
14 కిలోమీటర్ల ఊరు ఉంది కదా ఏదో ఒకటి, ఆడ పంక్చర్ షాప్ ఉంటాయిగా.
అక్కడ ఉండాలి మరి, టైం అయిపోయిందిగా. వాళ్ళు అది 6 దాటితే ఇదే.
ఇప్పుడు ఇదే ఘాట్ ఉందా ఇంకా ముందు ఏదైనా పెద్ద ఘాట్ ఉందా?
ఓ ఇంకా ఘోరంగా ఉంటుంది,
ఇంకా ఉంటాయి.
సింగిల్ రోడ్డు ఉంది.
ఎప్పుడు దిగుడు ఎప్పుడు దిగుడు, సింగిల్ రోడ్డు వచ్చింది, అక్కడే ఇబ్బంది. ఈ మిగతాదంతా ఇబ్బంది ఏమి ఉండదు.
దోస్తులు ఇప్పుడు 3 టైర్లు ఇప్పాల్సి వస్తుంది. ఫ్రంట్ది, లిఫ్ట్ది, డమ్మిది. డమ్మి తీసి ఫ్రంట్కి వేయాలి, లిఫ్ట్ తీసి డమ్మికి వేయాలి.
పోయిన ట్రిప్లా ముందర టైరే వాళ్ళేది
ముందరిది మంచిగా ఉండాలి కాబట్టి లిఫ్ట్ మంచిగా లేవుగా.
రాజమండ్రి.
నీదా? నీకెంత కష్టం వచ్చినాయి దేవుడా. మొత్తానికి అయితే నట్లు ఇప్పుడు అయిపోయింది సారు. ఆ అన్న వాళ్ళది టైర్లు అయితే స్టెపిన్ టైర్ లేదు, లిఫ్ట్ ఎక్సెల్ అవి రెండు రెండు టైర్లు 4 టైర్లు ఉన్నాయి. 16 టైర్ కాబట్టి రెండు రెండు ఉంటాయి. మన లిఫ్ట్ ఎక్సెల్ సింగిల్ టైర్లు ఉంటాయి, అలాగే డబుల్ టైర్లు ఉంటాయి. 4 టైర్లల్లో 4 టైర్లు మొత్తానికి మొత్తం అరిగిపోయినాయి అనమాట, చక్కగా లేవు. ఫ్రంట్ కేసానికి ఫ్రంట్ టైర్ పంచర్ అయింది కాబట్టి ఫ్రంట్ టైర్ మంచిది ఉండాలి. లెఫ్ట్ ఎక్సెల్ది బాగాలేనందుకు లెఫ్ట్ ఎక్సెల్ టైర్ తీసి డమ్మికేసి, డమ్మి టైర్ తీసి ఫ్రంట్కేసి, ఫ్రంట్ టైర్ తీసేసి మళ్ళీ లిఫ్ట్ ఎక్సెల్కి ఎక్కించారు. ఇప్పుడు లిఫ్ట్ ఎప్పుడు లేపే ఉంటుంది ఆయనది, మళ్ళీ టైర్ పంచర్ చేయించింది దాకా. ఇక్కడ చూస్తారు కదా, సిల్చర్ వచ్చేసి ఇంకా 182 కిలోమీటర్లు ఉంది, హాఫ్ లాంగ్ 52 కిలోమీటర్లు ఉంది. ఊకనే గడ్డలు వచ్చినాయంటే కథం, ఈటి ముళ్ళు పెరుగుతూనే ఉంది, రప్ప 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 సగం కాడికి పోతుంది. అప్పుడే సగం దగ్గరికి వెళ్ళిపోతూనే ఉంది. రేస్ ఎక్కువ చేస్తే ఇంకా ఎక్కువ హీట్ అవుతుంది. రేస్ లైట్గా చేసుకుంటూ పోతే నార్మల్గా ఎక్సలేటర్ తక్కువ దొక్కుంటూ పోయినాం అనుకో, ఆర్పిఎం 15 అట్లా దొక్కుంటూ పోతే ఏమవుతలే. 20-25 ఆర్పిఎం చేసినాం అనుకో, గట్టిగా దొక్కినాం అనుకో, ఏమో హీట్ అవుతుంది. ఇక్కడ చూడుర్రి, మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగింది. మొత్తం కొండంతా మట్టి అంతా కూలి రోడ్డు మీద పడ్డది. డబల్ రోడ్డు ఉన్న రోడ్డు కాస్త సింగిల్ రోడ్ అయింది మట్టి జారి పడేసరికి. చూడుర్రి గుంతలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఇంకా ఇది నయం, ఈ మంచి డాంబర్ రోడ్డు కాబట్టి సాపు రోడ్లలో ఈ మధ్యలో మధ్యలో ఉన్నాయి కాబట్టి మనకు అట్లా అనిపిస్తుంది. కానీ ముందర పోతే మొత్తం గుంతలే, అసలు సాపు రోడ్డే ఉండదు అసలు. టన్నల్ వచ్చింది, ఈ టన్నల్ దాటేసి 15 కిలోమీటర్లు వెళ్ళాలని చెప్పారు. అక్కడ ఒక బండి ఇటు వచ్చే బండ్లు ఉంటాయి కదా, ఆ బండ్లను అడిగితే అక్కడ ముందర ఏ ప్లేస్లో జామ్ అవుతుందో చెప్పారు అనమాట. ఈ టన్నల్ దాటేసి 15 కిలోమీటర్లు వెళ్ళాలని చెప్పారు. వావ్, ఎన్ని రోజులు అయిందో టన్నల్లోకి వచ్చి. మన కాశ్మీర్ సైడ్ వెళ్తే మాత్రం మామూలుగా ఉండదు టన్నల్స్. భారతదేశంలోనే అతిపెద్ద టన్నల్స్ ఉన్నాయి అక్కడ సైడ్. ఇంకా కన్స్ట్రక్షన్ అయితేనే ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద టన్నల్స్ తవ్వుతుర్రు ఇంకా కొండ కింది నుంచి. ఇది కూడా పెద్దగానే ఉంది బాగానే. ఈ ఏరియాలో, ఈ చుట్టుపక్కల ఏరియాలో నాకు తెలిసి ఇదే పెద్ద టన్నల్. హారన్లు కొట్టొద్దు ఇలా. కెమెరాలు ఏడ చూసినా కానీ సీసీ కెమెరాలు, అడ్జస్ట్ ఫ్యాన్లు, సోలార్ మిషన్లు, మీకు లైట్స్. లైట్లు లేకపోతే మొత్తం చీకటి ఉంటుంది ఇలా. ఏమన్నా ఎమర్జెన్సీ ఉన్నా కానీ మైకులు ఉంటాయి అన్నమాట. చూస్తారు కదా, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు కూడా ఉంటాయి బయటికి మధ్యలో. ఇది చిన్నదే ఉన్నట్టుంది, చాలా పెద్ద ఉంటాయి కదా, 9-10 కిలోమీటర్ల సొరంగ మార్గాలు కూడా ఉంటాయి అక్కడ సైడ్, కాశ్మీర్ సైడ్. అట్లాంటి ఆటల్లో ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉంటాయి. ఫైర్ యాక్సిడెంట్లు ఏమైనా జరిగినప్పుడు దమదమ అందులో నుంచి బయటికి వెళ్ళిపోయేలాగా. నువ్వేమంటావు తాత సొరంగ మార్గంని? దీన్ని ఏమంటావు నువ్వు? నేలబోయారం అంటాడు తాత. ఫస్ట్ స్టార్టింగ్లో నేలబోయారం నేలబోయారం, ఏమో ఎక్కడ నేలబోయారం అని నేను అనుకునేది. అయిపోయింది టన్నలు.
ఏంది ఇక్కడ బండ్లన్నీ జామ్ ఉన్నాయా ఏంది?
లేదు.
ఏమన్నా 10-15 బండ్లు లైన్లు ఉన్నాయంటే జామ్ అనిపిస్తుంది నాకు. ఇటు ఆట ఎటు పోవాలి నాయనా? మరి ఇంత దగ్గర దగ్గర పెట్టిందిరా బండ్లు రోడ్డు మీద, అసలు ప్లేస్ లేకుండా. బోర్డు వచ్చేసి హాఫ్లాంగ్ 34 కిలోమీటర్లు, సిల్చేరు 164. హాఫ్లాంగ్ యువతలనే మనకి జామ్ అయింది. డైవర్షన్ అని ఉంది కానీ మరి ఇటు సైడా అటు సైడా ఇటు సైడు ఎటు యారం వరకు డైవర్షన్ ఉంటే అటు సైడ్ వెళ్ళిపోవాలి. మనం ఇప్పుడు ఆ డైవర్షన్ చూసుకోకుండా చక్కగా వెళ్ళిపోయినాం అనుకో మళ్ళీ తిరిగి రావాల్సి వస్తుంది. చూస్తుగా రోడ్డు క్లోజరు, ట్రాఫిక్ డైవర్షన్. ఇటు పోకుండా అటు రోడ్డు ఉంది కదా అటు వెళ్ళిపోయినాం అనుకో ఇంకా అంతే సంగతులు. ఇంకా చూడుర్రి ఘాట్ రోడ్డు, ఇది ఎక్కాలి పైకి. మనది హీట్ అవుతుంది కదా, ఎక్కుతుందా మరి ఏమంటావు చూద్దాం.
దోస్తులు ఎట్లా ఉన్నది చూడు. అమ్మా
హీటు బాగా అవుతుంది అనమాట బండి, ఇది ఎక్కుతుందా ఎక్కుదా అని డౌట్.
ఎత్తలే
సగం హీటు అయింది అప్పుడే. అమ్మ అప్పుడే ఆఫ్ దాటింది. దేవుడా దేవుడా ఎక్కాలి. చూడుర్రి రెడ్ కారుకి వస్తుంది అప్పుడే. రైట్స్ ఇట్లనే ఉంటాయి మొత్తం ఇట్లా చెడవలు. చూస్తురుగా ఎంత ఘోరంగా ఉందో చెడవ. ఇంత పైకి ఇట్లా ఒక్కటే తిరగా చక్కగా ఉండే, సగం హీట్ అయింది అప్పుడే.
కాసిన గడ్డ చెప్పాలి అది
జర నాయన కూల్ కావాలి కూల్ కావాలి. ఏ గడ్డ వచ్చినా సరే బండి మొత్తం కూల్ అయిన తర్వాతనే గడ్డ ఎక్కియాలి. హీట్లు ఉన్నప్పుడు ఎక్కించినాం అనుకో అమాతం మధ్యలో అయిపోయింది అనుకో వెనకకు రావాల్సి వస్తుంది మళ్ళీ. 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఇక్కడ సింగిల్ రోడ్డు ఉంటుంది. దీని తర్వాత మళ్ళా మంచి రోడ్డు ఉంటుంది, డబుల్ రోడ్డే పెద్ద రోడ్డు. దాని తర్వాత ఇంక 60-70 ఉంటుంది. ఇంకా అదైతే మరీ దారుణం, టర్నింగ్ల మీద టర్నింగ్లు, ఘోరం అంటే ఘోరం అసలు. ఇగో చూడుర్రి రైట్ సైడ్ చూడుర్రి బండి ఎట్లా పడ్డదో, అలా పడిపోయింది పల్టీ. ఇంకా మొత్తం కింద వాళ్ళు అటు గుట్ట కొండ ఉంది కాబట్టి ఆ కొండకు ఆనుకొని ఆగింది. అదే ఇందాక నేను లోయ అని చెప్పిన చూడు, ఇక్కడ సైడ్ ఉన్న లోయలా ఉంటే అలా పడితే కథం అటే. అబ్బా ఎంత కష్టం వచ్చినాయి అన్న. ఇప్పుడు ఆయనకు సాయం చేస్తాను కూడా ఏం చేస్తాం, ఆ బండిని గుంజలేము తీయలేము.
ఆయన నీళ్ళు
ఏ ఉన్నా కానీ మనకి క్రేన్ రావాలి. క్రేన్ వచ్చి దాన్ని మంచిగా బందోబస్తు కట్టి గుంజితే అప్పుడు వస్తుంది బయటికి బండి. ఇట్లనే జరుగుతుంటాయి ఈ రోడ్లలోకి వస్తే.
తిండి తిప్పాల చెప్పు. ఇప్పుడు
ఇంటి తిప్పాలంటే ఇక బండి అన్న వదిలిపెట్టి ఇక ఆటో గీటో మాట్లాడుకొని పోవాలి.
ఆటో కిరాయి అడక తినవలసిందే.
మన బండ్లు ఎక్కిపోవాలి.
ఏదో ఒక బండి వస్తే ఆ బండి ఎక్కిపోయి ఇంకా తిండి గిండి అక్కడ చూసుకోవాలి. ఆ క్రేన్ ఆయన వచ్చినప్పుడు ఆ బండి బయటికి తీసుకొని పని చేయించుకోవాలి. ఏం చేస్తాం తప్పదే ఇక మరి. పడ్డాక మనం ఏమన్నా ఇప్పుడు మంత్రం అయితే బయటకు వచ్చేది ఉంటుందా? మనం ఇప్పుడు అసలైన దాంట్లల్లో ఒక 1% కూడా పోలే, ఇప్పుడు మనం రాలే, ఒక 1% కూడా జర్నీ చేయలే డేంజరస్ రోడ్ల. ఇంకా 99% ఉంది. ఇంత ఘోరంగా ఉన్నది అనమాట ఇంకా ట్రావెల్ చేయాల్సింది మనం. ఇక్కడ కూడా చేస్తారు చూడుర్రి, మొత్తం పెద్ద పెద్ద మిషన్లు డ్రిల్ చేసేటి,
ఆయన రెచ్చిపోయి ఇది.
డ్రిల్లింగ్ మిషన్లు, కాంక్రీట్ మిషన్లు, మొత్తం ఫ్లైఓవర్ సంబంధించిన అన్ని.
ఏం కాదు.
ఇటు వచ్చినారు నాయన.
ముందుకు రాము, ఇబ్బంది అయింది. నల్ల దిగబడగాలి ముందుకు రమ్మ.
చూడుర్రి, ఆడ బండ్లు చక్కగా తెచ్చి ఆడ పెట్టిర్రు, బండ్లు కట్టు కాకుండా. పెద్ద బండ్లు వస్తే ఎట్లా కట్ అయితే ఇంత ఘోరంగా పెట్టిర్రు నాయన బండ్లకి. ఇక్కడ ఆపుకుంటే ఏమైందో ఏమో, దగ్గర తెచ్చి పెట్టిర్రు ఆడ. వచ్చేసినాం జామ్లకి. ఇక్కడి నుంచే మనకి ఫుల్ జామ్ అయిపోయినాయి బండ్లన్నీ. ఇంకో అన్న వాళ్ళది ఫస్ట్ పెట్టుకురు బండి, మనది వెనకాల ఉంది. దాని తర్వాత డీసీఎం ఉంది. ఇంకా ఆ బండి రాలే, పంచర్ అయింది కదా ఇందాక, టైర్ మార్చినాం. ఆ బండి ఇంకా వెనకాలనే ఉంది. చిన్న వస్తున్నట్టుండ అన్న, టైర్ బాగాలేదు కాబట్టి. పొద్దుగాల కలుద్దాం మళ్ళీ. రేపు పొద్దుగాల ఏంటి పరిస్థితి, ఎప్పుడు వదులుతారని తెలుసుకుందాం. Good night దోస్తులు. ఇప్పుడు మనకైతే వర్షం అయితే కంటిన్యూ కొడుతుంది. నిన్న నుంచి ఈయనే వండుకొని ఉన్నాం. డేట్ కూడా చూపిస్తా, నిన్న వచ్చిన డేటు ఇవాళ 24, నిన్న 23, 23వ తారీఖు వచ్చిన వీడికి 23వ తారీఖు, ఇవాళ 24. ఇక మళ్ళీ మనం ఎప్పుడు స్టార్ట్ అవుతామో ఆ డేట్ చూడరు మీరు. పొద్దుగాల అన్నం వండుకున్నాం, తిన్నాం. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం ఇంకా తింటున్నాం. తాత తిన్నాడు, ఇద్దరు తిన్నారు, నేను తింటున్నా. ఇక వర్షం అయితే కంటిన్యూ కొడుతూనే ఉంది. అటు పోతే కొండలు, కొండల మీద మబ్బులు అయితే ఏమో మంచిగా ఉన్నాయి. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. చుట్టుపక్కల కొండల మీద ఎక్కడ చూసినా కానీ మొత్తం మేఘాలు చూడుర్రి, మబ్బులు కొండలు కానుకొని ఉన్నాయి రౌండ్గా. ఇక్కడ సైడ్ అయితే మస్తు కనిపిస్తుంది లొకేషన్, గీనే ఉన్నాయి చుట్టూ రౌండ్ ఎటు చూసినా సరే చుట్టూ తిరిగి చూడుర్రి, మొత్తం మబ్బులే. చాలా బాగుంది లొకేషన్ వ్యూ మాత్రం. బండ్లు అయితే ఒక్క బండి కూడా కదలట్లే. అటు నుంచి వచ్చే బండ్లే ఏదో ఒకటి ఎమర్జెన్సీ వెహికల్స్ మాత్రమే పంపిస్తారు. మస్తు కనిపిస్తుంది లొకేషను. మీకు ఎలా అనిపిస్తుంది అనేది ఒక కామెంట్ చేయరు. మొత్తం కంటిన్యూగా వెహికల్ అన్నీ ఓ అక్కడ కింది దాకా మొత్తం జామే ఉన్నాయి అన్నమాట. నిన్న వచ్చి ఇక్కడ ఉన్నాం, నిన్న నుంచి ఇదే ప్లేస్లో ఉన్నాం, గిత్త కూడా కదలలే మెదలలే, ఎట్లున్నావు అట్లనే ఉన్నాం. ఇంకెనకాల లైన్ పెరుగుతూనే ఉంది కానీ ఇక్కడ మాత్రం ఒక్క వెహికల్ కూడా కదలట్లే. హీట్ అవుతుంది బాగా. అన్న మనతో పాటే వస్తుండు, హైదరాబాద్ బండి అది కూడా. మన బండి ఎక్కడన్నా ఇబ్బంది అవుతుందా ఏందా అని చెప్పేసి మనతో పాటే వెనకాల వస్తుండే ఆయన. ఇక్కడ చూస్తున్నారు లెఫ్ట్ సైడ్లో మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగింది, గుట్టంతా కూడా అంతా తీసేస్తుర్రు. అక్కడ బండలు ఆ మట్టి మొత్తం అంతా తీసి పక్కకేస్తుర్రు. కొండ ప్రాంతాలలో ఇదే పరిస్థితి, ల్యాండ్ స్లైడ్ జరుగుతుంటాయి. అంత బండలు ఎప్పుడు పడతాయో తెలియదు, ఎప్పుడు ఏ చెట్టు కూలి కింద పడతాయో తెలియదు, అంత ఘోరంగా ఉంటుంది అనమాట సిచ్యువేషన్. ఇప్పుడు బండి ట్రబుల్ ఇచ్చింది, ట్రబుల్ ఇచ్చిందో మరి ఆయనది కూడా ఇట్నే హీట్ అయిందో గడ్డ ఎక్కలేక, మనది కూడా ఫుల్ హీట్కి వచ్చేసింది. మస్తు గుర్తు బాగా బండి ఖరాబ్ అయితే.
బండి ట్రబుల్ ఇచ్చింది, మనది కూడా హీట్ అవుతుంది అని చెప్పేసి స్లో వచ్చిన బండ్లో అసలు సైడ్ ఇస్తలేవు, ఇక ఉరుకుతూనే ఉన్నాయి ఉరుకుతూనే ఉన్నాయి. అమ్మయ్యా కరెక్ట్ ఫుల్ హీట్ అయిన టైంకి బండి ఆగిపోతుంది అనుకునే టైంకి, హీట్ ముళ్ళు వస్తుంది అనే టైంకి, లైట్ వచ్చే టైంకి కరెక్ట్గా డౌన్ వచ్చేసింది. ఇప్పుడు మన బండి కూల్ అవుతుంది డౌన్ వచ్చినప్పుడు.
ఎక్కువ
ఇక్కడ దాకా ఉన్నట్టుంది జామ్, ఇక్కడ దాకా ఆపేస్తారు బండ్లు. చెక్ పోస్ట్లో అవును చూసారు కదా, ఇక్కడ బండ్లు ఇక్కడ ఆపేస్తారు మనవి అటు నుంచి వచ్చే బండ్లు. రోడ్డు యాక్చువల్గా ఇట్లా పెద్ద రోడ్డు అయిపోతుంది మొత్తం, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఆల్మోస్ట్ అంతా కూడా పెద్ద రోడ్డు అయిపోతుంది. గుట్టలు ఉండవు, కొండలు ఉండవు, ఏ ఉండవు, అన్నీ కూడా రోడ్లు కొత్త అయిపోతాయి. చిన్న రోడ్డు కూడా పెద్దగా చేసేస్తారు, కాకపోతే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు అంతా కూడా చూడుర్రి, ఇప్పుడు తర్వాత అది కూడా మొత్తం పెద్ద రోడ్డు చేసేస్తారు, కాకపోతే చాలా టైం పడుతుంది. వర్క్ జరుగుతున్నాయి ఇప్పుడే రోడ్లు. ఇది కూడా ఇంతకుముందు మొత్తం అంతా చిన్న రోడ్డు ఉండి మట్టి మట్టి రోడ్డు ఉండే, ఒక సైడ్ రోడ్డు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయినాక ఇంకో సైడ్ రోడ్డు కంప్లీట్ చేస్తారు. అట్లా మనకి డైవర్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట. లేకపోతే డైవర్షన్స్ అనేవి ఉండవు, ఎవరి రూట్లో వాళ్ళు వెళ్ళిపోతారు. అది వరకు కంప్లీట్ కాలేదు కాబట్టి ఇటు సైడ్ డైవర్షన్ అని పెట్టారు చూస్తారు, ట్రాఫిక్ డైవర్షన్ రోడ్డు క్లోజ్ అని చెప్పేసి. అది ఇంకా డాంబర్ రోడ్డు కంప్లీట్ చేయలే, అది కంప్లీట్ అయిపోయినాక అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు వదిలితే అప్పుడు బండ్లు ఏ టెన్షన్ లేకుండా జామ్ ఉండదు, ఏముండదు, ఎటు పోయేటటు పోతూనే ఉంటాయి. 2 రోజులు 3 రోజులు ఆగాల్సిన పని కూడా ఉండదు ఇక మనకి. ఈ రోడ్డు ఆ మేఘాలయ రోడ్డు రెండు రోడ్లు క్లియర్ అయితే ట్రాఫిక్ అనేది చాలా తగ్గుతుంది. అటు రోడ్డు బంద్ ఉండడం వల్ల ఇటు సైడ్ వస్తున్నాయి అటు నుంచి బండ్లన్నీ, అట్లా మనకి ఇక్కడ ట్రాఫిక్ జామ్ పెరుగుతుంది. ఇక్కడ అక్కడ ఓపెన్ చేయగానే ఇక్కడ సైడ్ పోయి అన్ని అటు సైడ్ పోతాయి, మళ్ళీ అప్పుడు అటు సైడ్ ట్రాఫిక్ జామ్ ఫుల్ పెరిగిపోతుంది. ఇక్కడ చూడుర్రి ఎంత పెద్ద చెడా ఉందో చూడుర్రి, బండ్లు ఎక్కలేక అక్కడ డీసీఎం అయిపోయింది. దాని తర్వాత పక్కన మన వాళ్ళు అన్న బండి అయిపోయింది.
రాడి రాడి రాడి. ఇప్పుడు వీటైన బండ్లు మొత్తం అయిపోతున్నాయి. ఆ గడ్డ ఎక్కాలంటే సరిపోతుంది, ఎక్కలేకపోతున్నాయి. చూడు గడ్డలు వామ్మ వామ్మ. చాలా జామ్ అవుతుంది మొత్తం. ఫుల్ వీట్ అయితే బండ్లు ఎక్కాలంటే మూల తిరుగుడు మొత్తం మోసే వంపు. ఏమి ఎక్కుతాయి వాయ్య వాయ్య. गरम आए तो ईटा का गाड़ी चलेगा नहीं है, वो दूसरा का कटिंग है ना। हाँ ठहरो ठहरो जी, ట్రాఫిక్ జామ్ అయితే కుల్లా జాగా నయ్యే. చూడు నాయన ఎట్లా ఉన్నాయో కొండలు, చూడు తమ్ముళ్ళు కొండలు. పని పని తమ్ముడు, పని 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 పని. మనోడే కలిసి చేసిన మనకు కూడా మంచిగా సాయం చేసిన తమ్ముడు.
ఫుల్ కటింగ్ ఈడ చూడు, బ్రిడ్జి కింద వెళ్ళి ఆడకి వెళ్ళాలి. చూడు దోస్తులు, ఈ కటింగ్ ఇట్లా మూల తిరుగుడు, ఫుల్ కటింగ్ ఈడ. బండ్లు ఎక్కాలంటే హీట్ అయిన బండ్లు ఏమి ఎక్కుతాయి చూడు. ఈ కటింగ్లో ఎక్కాలంటే బండ్లు ఏకదమ్ముడు గడ్డ, మళ్ళీ డబల్ రోడ్ కాబోతుంది. కానీ రైట్ రైట్, ఈ గడ్డ ఎక్కాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూడు గడ్డలు ఎట్లున్నాయో. రైట్ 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 రైట్, పోనీ తమ్ముడు పోనీ, మనోడే. ఆంచెల గడ్డ అయిపోయింది, మళ్ళీ డౌన్ కానీ ఎమ్మడే గడ్డ అయింది. బండ్లు వీటయి ఆడెక్కుతాయి, ఎక్కలేకపోతున్నాయి. కానీ తమ్ముడు మా బండి ఇంకా వెళ్ళలే, రౌండ్ రాలే, రౌండ్ సరిపోతుంది. హాయ్ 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 చూడే రాణి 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 రాణి. ఈ గడ్డ ఎక్కాలంటే ఒవ్వరు చూడు ఇబ్బంది, బండ్లన్నీ ఆడ అయినా ఆడనే.
అక్కడి నుంచి వచ్చినాం మనం, అక్కడ డౌన్ చూడరి, అక్కడి నుంచి వచ్చి ఎస్ టైప్లో ఉంటుంది అనమాట. అట్లా రౌండ్గా బిజ్జి కింజిని తిరిగి పైకి ఎక్కాలి. ఇది చాలా టర్నింగ్, పెద్ద ఘాట్ ఇది. ఇక్కడ నుంచి ఇంకా మనకి స్టార్ట్ అయిపోతుంది చిన్న రోడ్డు.
మళ్ళా గడ్డ అయిపోయింది కదా చెట్టు.
ఈ బండి కూడా చూడరు, ముందల బండి కూడా అయిపోతుంది హీట్ అయిపోయి.
ఈ బండి కూడా ఓ బండి ఎక్కుతలేదు.
ఈయన చూడు, ఈయనకు ఆగుతలేదు ఆత్రం, డీసీఎం ఆయన ఉరుకుతూనే ఉండు.
డీసీఎం మోటార్ బరువు ఉండదు కానీ
అక్కడ బండ్లు అయిపోయినాయి అని చెప్పేసి వెనకకు రాగాలని నేనే ఆపుకుండు ముందు జాగ్రత్తతోటి.
అట్లా ఆపుకుంటే మంచిది.
ఇంకో వీళ్ళు మధ్యలో వెళ్ళిపోతుర్రు.
మంచిది.
నిమ్మ పిచ్చి చూడు ఎట్టొస్తుర్రు చూడు మధ్యలో.
ఏ అట్లా
అవసరం రా మీకు ఇట్లా రావడం? ఇప్పటికే బండ్లు హీట్ అవుతున్నాయరా అని చెప్పేసి మా బాధలు మేముంటే. గేర్ వేసుకోవాలి first gear. Hand brake release చేసే ముందు ఫుల్ రేజ్ చేయాలి. హ్యాండ్ బ్రేక్ రిలీజ్ అవుతుంది అనే టైంలో క్లచ్ వదిలేసి ఎక్సలేటర్ ఫుల్గా అవుతుంది కాబట్టి అప్పుడు మూవ్ అవుతుంది బండి. మామూలుగా మనం ఎప్పుడు నార్మల్ మూవ్ చేసినట్టు మూవ్ చేసినాం అనుకో బండి అస్సలు మూవ్ కాదు. చూడరే, రేస్ ఫుల్ చేసిన, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసిన కథం, చిన్న మూమెంట్ వస్తుంది కథం. అప్పుడు మొత్తం క్లచ్ వదిలేస్తే మూవ్ అవుతుంది. ఘాట్ రోడ్లో అదే, లేకపోతే వెనక కురుకుతుంది బండి.
చాలా డేంజర్ గడ్డలు అయ్యి.
మన బండి పికప్ పర్ఫెక్ట్. సెకండ్ గేర్లో మూవ్ చేస్తున్న అన్ని బండ్లు ఒకటో బండ్లో కూడా ఎక్కట్లేదు, మన సెకండ్ గేర్లో ఎక్కుతుంది. కానీ బండి హీట్ తొందరగా అవుతుంది. రేటర్ అనేది ఫుల్గా జామ్ అయిపోయి హీట్ తొందరగా అవుతుంది. రేడర్ క్లీన్ అయి మనం ఇప్పుడు కనుక రేడర్ క్లీన్ చేయించినట్టయితే తల్లి తైతక్కలు ఆడుతుంది బండి, రప్ప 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 కళ్ళు కొట్టుకుంటూ పోవచ్చు,
ఇవన్నీ కూడా సైడ్ కొడుతుంది.
ఆని సైడ్ కొట్టుకుంటూ పోవచ్చు. ఓయా నీదేందయ్యా? ఇంకో ఈయన ఇట్లా సైడ్లు ఇరికిస్తానికి వచ్చినప్పుడు మనం లెఫ్ట్ కంటాం బండి, లెఫ్ట్ కంటే కథం. ఆడ కాలు ఉంది, ఆ కాలువలో ఇరుకుతా టైరు, బండి ఎటు కాకుండా వెళ్ళదు.
జారిపోతుంది, జారిపోతుంది చెట్టు.
ఇక ఆడ మధ్యలో అయిపోతుంది. అవతల నుంచి వచ్చేటోళ్ళకి ఇబ్బంది, ఇతల నుంచి పోయేటోళ్ళకి ఇబ్బంది. మళ్ళీ ఇక ట్రాఫిక్ జామ్ ఫుల్ కథం.
ఎక్కడ బండ్లు ఏమున్నాయి?
అగో అక్కడ చూడు, అక్కడ బ్రిడ్జ్ కింద నుంచి వచ్చినాం ఇప్పుడు మనం. యాక్చువల్గా బ్రిడ్జ్ కంప్లీట్గా వర్క్ అయిపోయింది అనుకో, ఆ పైనుంచి అట్నే చక్కగా వెళ్ళిపోతుంది. ఇటు ఎక్కాల్సిన అవసరం లేదు, ఇక సింగిల్ రోడ్తో పనే లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతుంది 4 లైన్ రోడ్ రాగా. ఈ గ్యాస్ బండ్లలో ఆపరు బండ్లు, ఈ పచ్చి సరుకులను ఆపరు.
అవు.
వీళ్ళు రయ్య రయ్య మధ్యలో నుంచి కట్లు కొట్టుకొని పోతారు. ఆ కట్లు కొట్టుకొని పోయేటోళ్ళ వల్ల మనకి ఇబ్బంది. ఇటు సైడ్ మోర్లలో పడడం, లేకపోతే ఆ కాలువలలో పడడం, బండ్లు పల్టీలు పడడం, సడన్ గురికొచ్చేసరికి అటు తగులుతుంది అని చెప్పేసి మనం ఇటు అనేసరికి అది అల్ల పోతుంది, అటు సైడ్ వరకు అటే పడుతుంది బండిగా.
ఎంఎన్ అంటే మణిపూర్.
వచ్చేటప్పుడు చూసిరు కదా, ఆ గడ్డ ఎక్కేటప్పుడు బండి రైట్ సైడ్ ఎట్లా టర్నింగ్లో పడ్డదో అట్నే. ఈ బండి చూడరు, రిజిస్ట్రేషన్ ఎంఎన్ అని చెప్పేసి ఉంది కదా, ఎంఎన్ అంటే మణిపూర్ రిజిస్ట్రేషన్ అది. అక్కడి నుంచి చూస్తురుగా ఏ బండ్లు కూడా పెద్ద బండ్లు రావు, వస్తే ఏదో ఒకటి ఇట్లాంటి గ్యాస్ బండ్లు, పచ్చిసరుకు బండ్లు వస్తాయి. మిగతా అన్ని కూడా ఇట్లాంటి బొలెరోలు, కార్లు, బైక్లు అయ్యే వస్తాయి. ఇక్కడ చూడు, ఎవరిదో బండి బాగా హీట్ అయిపోయి గడ్డ ఎక్కనట్టుంది, రాయి పెట్టుకుండు. రాయి పెట్టుకుని ఆ రాయి దేవుడు ఇలా అని వదిలిపెట్టి పోయిండు. ఇక ఆగమాగం అలా
ఒక్కడ ఒక్కడ ఏముంది, మళ్ళీ రాయి తీసినాక మళ్ళీ
మళ్ళీ రాయి తీస్తానికి దిగినాడు అనుకో, మళ్ళీ ఎడెక్కితే ఎక్కదు,
ఎక్కడని భయానికి ఎవరైనా పికప్ చేస్తారు.
ఎవరైనా అంతే. ఇక సరే కదా, ఇక్కడ సైడ్ ఆఫ్లాంగ్ మెయిన్ మనకి ఈ రూట్లో వచ్చేటోళ్ళకి చెప్పాలంటే లుమ్డెంగ్ ఆఫ్లాంగ్ రోడ్ అని చెప్తే కథం గుర్తుపడతారు. ఈ నుంచి పోతే ఆఫ్లాంగ్ సిటీకి వెళ్ళిపోతాం. సిల్చేర్ వచ్చేసి ఇటు state. Overload vehicles not allowed అంట. అన్నీ ఓవర్లోడ్ వేసుకోపోతారు కానీ ఆయన మరి ఇక్కడ ఇది చూడు,
ఈ అమ్మ ఏడకట్ట మందిరా పోవా మేము.
చూడు మన టైర్ చూడు ఏం వస్తుందో అక్కడ చూడు.
అమ్మ
ఈ బండి రావడం వల్ల నేను ఇప్పుడు ఫుల్ లెఫ్ట్కి రావాల్సి వచ్చింది. లెఫ్ట్కి వచ్చేసరికి ఏముంది, అది మోరి పక్క నుంచి వచ్చింది, మోరిలో దిగలే ఇంకా.
ఆయన నాటి ఉన్నదా పుట్టుకులు దారిపోతే ఏముంది చెడు చెడు గిట్ట చేస్తారు, గిట్ట చేసే
చూడు ఎట్లా వస్తారు చూడు. మనం స్లో కావాలి ఇక తప్పకుండా. స్లో కాకపోతే ఇక అక్కడ ఉన్న ఆటోకు లేకపోతే గుంతలకు పోవాల్సి వస్తుంది. మరి ప్లేస్ ఉందా లేదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుందా కాదా అని ఉండదు. నా బండి పోతుందా పోదా, ఆడెక్కడన్నా చావని అంతే వాళ్ళది.
అది
ఇక్కడ ఈ రూట్లలో తిరగాలంటే కంటిన్యూ ఎప్పుడైతే తిరుగుతారో వాళ్ళు ఫస్ట్ నుంచి క్లీనర్ చేసేటప్పుడు కూడా ఈ రూట్లో తిరిగిన వాళ్ళు అలవాటు పడ్డోళ్ళు అయితేనే ఈ రూట్లోకి వస్తారు.
అవు
మామూలుగా మనం అక్కడ హైదరాబాద్లో లోకల్లో లేకపోతే చుట్టుపక్కల అటు ప్లేన్ రోడ్లలో ఎక్కువ తిరిగి మనం ఒకటే లైన్లో కలకత్తా హైదరాబాదు లేకపోతే ఒరిస్సా హైదరాబాద్ తిరిగిన వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు ఇక్కడ రావాలంటే చాలా రిస్క్ పడతారు, ఇబ్బంది పడతారు.
ఇబ్బంది ఇసుక అనిపిస్తుంది ఏదన్నా.
ఏది అనుకూలంగా ఉండవు మనకి, అన్ని ఇబ్బందులే, అన్ని ఇబ్బందులే. ఏదో ఒక ప్రాబ్లం వస్తుంటుంది, ఏదో ఒకటి ఖరాబ్ అవుతుంటుంది, అంత గందరగోళం గందరగోళం ఉంటుంది. చూడు ఒక్క సైడ్ అవుతుంది బండి. అవి ఇట్లాంటి రోడ్లలో వచ్చినప్పుడు ఇక ఈ కుదురు ఉండవంటే ఏడుంటాయి, అవి ఉత్తనే చెక్కలు కొట్టి పెట్టిన బండలు అటు జరుగుతాయి ఇటు జరుగుతాయి, ముందు పోతాయి వెనక పోతాయి, ఆగం ఆగం అవుతుంటుంది. ప్యాకింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. ఆ 16 టైర్ అన్న వాళ్ళ బండి పర్ఫెక్ట్ ప్యాకింగ్ అది. మన బండి అంత పర్ఫెక్ట్గా ప్యాకింగ్ చేయలేరు బండలు.
అజ్జయ్ బట్టి కొంత నేను చిన్న పోతున్నా. 5 రోజులు 6 రోజులు పోయే జర్నీ ఇది. 8-9 రోజులు 10 రోజులు పడుతుంది. మన అదే వేరే లోడు చేపలు గీపలు లేకపోతే ఏదైనా మంచి లోడ్ అయితే బస్తాలో గిస్తాలో సగ్గు బియ్యం లేకపోతే ఏదన్నా సీడ్స్ గీడ్స్ అయితే రయ్య రయ్య దొక్కదు. బండలు అయ్యేసరికి ఏమన్నా పుసుకుని ఎత్తేసిన కష్టం ఉంది, గుబేలు అన్న కష్టం ఉందని చెప్పేసి ఇంత స్లోగా వస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా మన జర్నీ అయితే చాలా అడ్వెంచర్గా ఉంటుంది. ముందుకెళ్తుంటే ఇంకా చాలా కొండలు ఎక్కడం దిగడం ఉంటుంది, ఇంకా ఘోరమైన రోడ్స్ ఉంటాయి. ఈ వీడియో అయితే మిస్ అవ్వకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye bye, take care, love you all. జై డ్రైవర్.